ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాతంగీదేవ్యే నమో నమః. గోచారరీత్యా ద్వాదశ రాశులలో చంద్రుడు ఏ రాశిలో ఉంటే ఎటువంటి ఫలితాలను ఇస్తాడో చూద్దాం. గోచారరీత్యా చంద్రుడు లగ్నస్థానంలోకి ప్రవేశించినప్పుడు ఆ జాతకునికి ధవల వస్త్రము, నూతన వస్త్రధారణ, విలువైన వస్తు సామాగ్రి, ఆభరణములు, ముఖ్యంగా ముత్యములు పొదగబడినటువంటి నగలు, ఉంగరాలు, క్రయ విక్రయాలు చేస్తారు. రతి సౌఖ్యం తాను పొంది స్త్రీని కరిగించి చేస్తారు. భార్యాభర్తల మధ్య మంచి సుఖ సౌఖ్యాలు ఉంటాయి. ఒకరితో ఒకరికి మంచి అవగాహన ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు, గౌరవం పొందుతారు. మంచి విందు భోజనాన్ని స్వీకరిస్తారు. మష్టాన భోజనం వీరికి సమయంలో లభిస్తుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఏ రుగ్మతలు లేక ఆనందంగా ఉంటారు. ఇది చంద్రగ్రహం లగ్నంలో గోచార రీత్యా ఉన్నప్పుడు ఇటువంటి ఫలితాలను ఇస్తాడు. అలాగే తదుపరి చంద్రగ్రహం గోచార రీత్యా ద్వితీయ స్థానంలో, ద్వితీయ రాశిలో ఉన్నప్పుడు కుటుంబంలో చికాకులు, ధనవ్యయం, చింతలు కలుగుతాయి. ధన నష్టం అవుతుంది. ధనం, నగలు దొంగిలించడం కానీ పోగొట్టుకోవడం కానీ జరుగుతుంది. మానసిక వ్యధ అనుభవిస్తారు. ఆందోళన, ఒత్తిడికి లోనవుతారు. కార్యములు తలపెట్టిన దానిలో ప్రతికూలత ఏర్పడుతుంది. తలపెట్టిన పనులు ఆగిపోకపోవడం కానీ లేక అర్ధాంతరంగా ఇబ్బందులు కలగడం కానీ జరుగుతుంది. తదుపరి తృతీయం అంటే చంద్రగ్రహం గోచారరీత్యా లగ్నం నుంచి తృతీయ రాశిలో ప్రవేశించినప్పుడు ఆ సమయంలో కార్యానుకూలత బాగా కలిసి వస్తుంది. ఏ కార్యం తలపెట్టినా ఆ కార్యం ఏ విఘ్నము లేకుండా పూర్తి చేయగలుగుతారు. ధనార్జన బాగుంటుంది. ఆభరణాలు, మిగిలిన వస్తువులు ఖరీదు చేస్తారు. స్త్రీ సౌఖ్యం బాగుంటుంది. అనారోగ్యం కానీ వృత్తి వ్యాపారాలలో వ్యతిరేకత కనిపించదు. భార్య పిల్లలతో హాయిగా సంతోషంగా గడుపుతారు. బంధుమిత్రులతో మంచి సౌఖ్యం ఉంటుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు ఇనుమడింపజేస్తాయని చెప్పవచ్చు. ఇక గోచారరీత్యా లగ్నం నుంచి చతుర్థ రాశిలో ప్రవేశించినప్పుడు చంద్రుడు ఏ ఫలితాలు ఇస్తాడో చూద్దాం. అయితే చతుర్థ స్థానంలో చంద్రుడు ప్రవేశించినప్పుడు ఆ జాతకునిలో సహజంగా ఉన్న ఉత్సాహం తగ్గి బద్ధకం, అలాగే నిస్సహాయత, తన పని ఎడల అలసత్వం కలుగుతుంది. ఏ కార్యాన్ని పూర్తిగా నిర్వర్తించక మధ్యలో వదిలేస్తాడు. జ్ఞాపక శక్తి తగ్గి మరపు అనేది ఎక్కువగా ఉంటుంది. దీని వలన ఎన్నో సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తిలో అలసత్వము వల్ల వైరం కలుగుతుంది. మనసు ఆందోళనగా ఉంటుంది. ఎందుకంటే ఏ పని చేపట్టినా జయం కాదు, ప్రతికూలత ఎక్కువగా ఉంటుంది. తదుపరి పంచమ స్థానంలో గోచార చంద్రుడు పంచమ స్థానంలో ప్రవేశించినప్పుడు ఏ ఏ ఫలితాలు ఇస్తాడో చూద్దాం. మానసిక దౌర్బల్యము, చింత, మనోవ్యాకులత ఎక్కువగా ఉంటుంది. దేహబలం తగ్గి నిస్సత్తువగా ఉంటుంది. ఎక్కువ భయాందోళనలకు గురవుతారు. అలాగే చాలా ఎక్కువ ఉద్రేకంగా ఎక్కువగా ఆవేశపడుతూ ఉంటాడు. ఇది పంచమ స్థానం. తదుపరి షష్టమ స్థానంలో గోచార చంద్రుడు ప్రవేశించినప్పుడు దైవభక్తి పెరుగుతుంది, పుణ్యకార్యాలు చేస్తారు. తమ సాంప్రదాయాలను గౌరవిస్తూ మత పెద్దల ఎడల భక్తిభావంతో ఉంటారు. తీర్థయాత్రలు చేస్తారు. ధనాదాయం ఎక్కువగా ఎక్కువ అవుతుంది. అనారోగ్య అనారోగ్యం అసలు దరిదాపులు కూడా రాదు. మెండుగా చక్కగా స్త్రీ సుఖము అనుభవిస్తాడు. శుభకార్యములంటే వ్రతాలు, పూజలు లాంటివి చేస్తారు. శుభకార్యాలు, ఉపనయనాలు, వివాహాలు మొదలగునవి జరుపుతారు. స్వస్థల నివాసం వల్ల, బాల్య స్నేహితుల కలయిక వల్ల హృదయంలో ఆహ్లాదం కలుగుతుంది. వారి ప్రమాదం తగ్గిపోతుంది. మొత్తం మీద షష్టమ చంద్రుని వల్ల ఏ హాని ఉండదు. చంద్రబల సహకారం బాగా ఉంటుంది. తదుపరి సప్తమ స్థానంలో చంద్రగ్రహం ప్రవేశించినప్పుడు అన్ని విధాల వృద్ధి కలుగుతుంది. తలపెట్టిన సమస్త కార్యాలు ఏ ఆటంకము లేకుండా నిర్విఘ్నంగా సాగిపోతాయి. స్త్రీ సుఖం, దేహ సౌఖ్యం కలుగుతుంది. శుభకార్యాలను జరుపుతాడు. మొత్తం మీద ఏ దుష్ఫలితాలు లేకుండా సంతోషమైన జీవితం గడుపుతుంది. తదుపరి అష్టమ రాశి. లగ్నం నుంచి అష్టమంలో చంద్రుడు ప్రవేశించినప్పుడు ఆ సమయంలో ఆ జాతకునకు అజీర్ణ బాధ, కడుపులో మంట, మలబద్ధకము, ప్రేగులలో కణుతులు పెరగటం జరుగుతాయి. పైగా నరాల్లో శక్తి పోయి నరాల బలహీనత బాధపడ నరాల బలహీనతతో బాధపడతాడు. నిద్రలేమి ఉంటుంది. అకారణంగా విసుగు, అలసట వల్ల వైరములు వస్తాయి. తదుపరి నవమ రాశిలో చంద్రుడు గోచార రీత్యా ప్రవేశించినప్పుడు కార్యరంగంలో ప్రతికూలతలు ఏర్పడతాయి. స్థానచలనం ఉంటుంది. శత్రువులతో విరోధం వస్తుంది. కోపం, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. తన పుత్రులతోనూ అల్లులతోనూ విరోధం కూడా కారణంగా అకారణంగా పెంచుకుంటారు. చిన్న విషయం కూడా పెద్దదిగా ఊహించని ఊహించుకుని వాదోపవాదాలకు దిగుతారు. కుటుంబంలో కూడా సమస్యలు ఎక్కువగా వస్తాయి. భార్య సలహాలు ఎంత మంచివైనా వినక మూర్ఖంగా ప్రవర్తిస్తారు ప్రవర్తిస్తూ ధన నష్టం చేసుకుంటారు. వృధా ఖర్చులు ఎక్కువగా చేస్తారు. తదుపరి దశమం. చంద్రుడు దశమ స్థానంలో గోచార రీత్యా ప్రవేశించినప్పుడు ప్రతి పనిలోనూ అనుకూలత ఏర్పడుతుంది. కార్యక్రమంలో అభివృద్ధి పెరుగుతుంది. తాను ఊహించిన పనులు సక్రమంగా నెరవేర్చగలుగుతారు.
సుఖ సంతోషాలతో నిండుగా ఉంటారు, శుభకార్యాలు చేస్తారు. తదుపరి ఏకాదశి స్థానం. ఏకాదశి స్థానంలో చంద్రుడు గోచారరీత్యా ప్రవేశించినప్పుడు వ్యతిరేకత ఉండదు, అన్నిటిలోనూ జయం జయం కలుగుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది, అన్నీ శుభాలే జరుగుతాయి, ఏ విషయంలో కూడా లోటు ఉండదు. తదుపరి ద్వాదశ రాశి. ద్వాదశ రాశిలో లగ్నం నుంచి గోచార రీత్యా చంద్రుడు ప్రవేశించినప్పుడు ఆ జాతకునికి సంఘంలో అగౌరవం, అధిక ఖర్చులు, బంధుమిత్రులతో శత్రుత్వం కొని తెచ్చుకుంటారు. అనవసర ప్రసంగం చేసి నలుగురిలో నవ్వులు పాలవుతారు. మనోవ్యాకులత, కార్యనాశనము కలుగుతుంది. అధిక శరీర శ్రమ చేస్తారు. ఇది గోచార చంద్రుని యొక్క ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి ఫలితములు. అయితే ఇది గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితములే తప్ప జన్మజాతకాన్ని బట్టి ఈ ఫలితములు కొంచెం మార్పు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే ఈ యొక్క జాతక పరిశీలన, మీ యొక్క సమస్యకు పరిష్కారము, పరిహారము చెప్పాలంటే గురువుగారిని సంప్రదించండి. శ్రీమాత్రే నమః. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. నలభై రోజుల్లో మీరు కోరుకున్న కోరిక, మీ సమస్య తీరేటువంటి మార్గాన్ని తెలుసుకోండి. శ్రీమాత్రే నమః.